ఇప్పుడు హాయ్ చెప్పండి అందరు, హాయ్ చెప్పండి. యశో యశో హాయ్ రండి ఇప్పుడు ఫాలో. హలో అండి, ఇప్పుడు పిల్లల్ని తీసుకొని ఈరోజు సండే సైకిల్ రోడ్కి వెళ్తున్నాం అనమాట. అప్పటు గచ్చిబౌలి సైకిల్ రోడ్డు. సో ఇప్పుడు చూద్దాం మేము ఎట్లా ఉంటుందని. వెళ్ళండి రా ఒక్కొక్కరు. ఇది ఇంకా సైకిల్ రోడ్కి రాలే, సైకిల్ రోడ్ అటు ఉంటుంది. సో అక్కడికి వెళ్ళాక చూపిస్తాను మీకు. ఆగండి, బ్యాక్ కెమెరా పెడతాను. ఇటైతే కనిపించట్లేదు అనమాట. సో బ్యాక్ కెమెరా అయితే కనిపిస్తుంది వీళ్ళు ఎట్లా వెళ్తున్నారు. అరే చూసుకొని, ఏ సంజయ్ ఆగండి ఆగండి, చూసుకొని దాటండి.
స్కూల్కి పోయిందా ఈరోజు?
ఏ సో అంతకుముందు సమ్మర్లో చేసే వాళ్ళము, డైలీ ఈవినింగ్ వెళ్ళే వాళ్ళం వాకింగ్కి. సో ఈరోజు చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈరోజు వెళ్తున్నాము ఆఫ్టర్ లాంగ్ టైం అండి. చాలా గ్యాప్ అయి వచ్చింది వెళ్ళి. సో నేను బ్యాక్ చూపిస్తాను.
అవునా?
ఆడు చూస్తున్నారా, అటు వెళ్ళిపోయారు పిల్లలు, అక్కడ ఉన్నారనమాట. అండ్ వాళ్ళని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి వాళ్ళని రీచ్ అవ్వాలి ఇప్పుడు మనము.
షాప్ పోలే?
ఆగండి ఆగండి,
అరే షాప్
వాళ్ళ సైకిల్ కాబట్టి ఫాస్ట్గా వచ్చి నిల్చున్నారు. మేము బై వాక్ కాబట్టి మాకు లేట్ అవుతుంది. వీళ్ళకు రోడ్ దాటుతాం రాక నిల్చున్నారు అనమాట. ఆగండి మీరు, ఆగండి,
ఆగు.
దాటండి, ఆగండి. అంకుల్ దాటినప్పుడు దాటండి మీరు,
చాలా కాకపోతుంది. ఆగురా.
దాటండి. దా శశి, సైడ్కి వెళ్ళండి, సైడ్కి. లెఫ్టే, రైట్ అండి, అటు ఇటు, రైట్గా, లెఫ్ట్ లెఫ్ట్. బ్రిడ్జ్ కింద రీసౌండ్ వస్తుంది. ఇదే అండి సైకిల్ రోడ్డు. ఇక్కడ టీఎస్పిఏ నుంచి స్టార్ట్ అయ్యి గచ్చిబౌలి వరకు ఉంటుంది ఇది. ఇక్కడేదో యాక్సిడెంట్ అయినట్టుంది, మాట్లాడుకుంటున్నారు అనమాట. వెళ్ళిపోయారు అందర్రా. సో కారు బైక్ని గుద్దినట్టుందండి, అది మాట్లాడుకుంటున్నారు వీళ్ళు. మేము వచ్చేసరికి ఇది ఉందనమాట. నాకు ఇట్లాంటివి చూస్తే భయం అవుతుంటుంది. దెబ్బలేం తగిలేదు కానీ ఏదో కొంచెం కొంచెం బండికి పడుతుంది. షిట్. మా పిల్లలు ఒక రౌండ్ వెళ్ళి రిటర్న్ వస్తున్నారు, వచ్చేస్తున్నారు అనమాట వీళ్ళు. ఇదే సైకిల్ రోడ్ అండి. ఆహాహా చూడండి చెట్లు, టూ సైడ్స్ చెట్లు ఉన్నాయి అన్నమాట.
స్పీడ్ తక్కువ, స్పీడ్ తక్కువ, సరేనా?
మెల్లగా
ఏది ఉడుతుంది?
చైనా
ఇది వెనుక కొంచెం ఏమైనా ఉంటే కొట్టేది అది వెనక్కి గుంజారు. అంటే ఇష్టం ఇగో ఇట్లా అనకూడదు, ఒకటే లెవెల్లో చదివితే తొక్కితే కింద పడదు. ఇగో స్పీడ్ తక్కువ, హలో స్పీడ్ తక్కువ నడు.
మెల్లగా ఎటు పోతున్నా? ఇటు నుంచి రిటర్న్ రండి, ఒక రౌండ్ వేసి అటు పోదాం.
చిన్న చూసిన
దా పా.
చూసినారా? టూ హ్యాండ్స్ లీడ్ చేసిన టూ హ్యాండ్స్
చూడలే, మూతిపడి రాలుతాయి చూసుకో. అదే సైకిల్ చైన్ పోతుందని వీళ్ళు చూడండి. కింద కూడా రెడ్ ఫ్లోరింగ్, అంటే రెడ్ కలర్ ఉంటుంది కదా, దాంతో పెయింట్ వేసి ఉండే అనమాట. కొంచెం పోయింది రెగ్యులర్ వాడడం వల్ల. ఇదంతా చెట్లు మొత్తం. ఏం ఏం చెట్లు అంటారండి వీటిని, ఏం చెట్లు అంటారు తెలియదు కానీ టూ సైడ్స్ ఈ చెట్లే ఉంచారనమాట ఫుల్గా. అట్లాగే అక్కడ చూడండి సిగ్నల్ కూడా ఉంటుంది, సిగ్నల్ చూసుకొని వెళ్ళాలి సైకిల్ది. ఇక్కడే అనమాట ఏదో జరిగింది, ఇంకా మాట్లాడుతూనే ఉంది. ఏమైంది? ఈ బయటికి వస్తే ఈ బైకులతో ఒక ప్రాబ్లం ఉంటుందమ్మా. ఏ ఆగండి ఆగండి,
వేసా వేసా
కాదు ఫోటో.
Bye bye
Bye bye bye bye.
పాపు వీళ్ళు వెళ్ళిపోతా ఉన్నారు, మనం కొంచెం మెల్లగా నడుచుకుంటూ వెళ్దాం. అప్పుడు మే అమ్మ ఫుల్ ఇక్కడ నుంచి మొత్తం డిస్టర్బెన్స్ ఉంది వెహికల్ది. అప్పుడు మేము వచ్చినప్పుడు ఎట్లా ఉండే అంటే ఈ కింద మొత్తం ఏం ఫ్లోరింగ్ లేకుండే అనమాట, అట్లా నార్మల్గానే మట్టితో ఉండే. సో చెట్లు కొంచెం కొంచెం ఉండేవి. పైన ఫ్లోర్ కనిపిస్తుందా అండి? ఆ ఫ్లోరింగ్ కూడా వేసలేదు. సో మేము సమ్మర్లో చేసినాం వాకింగ్, అప్పుడు ఇవేం కొంచెం లేకుండే, కొంచెం కన్స్ట్రక్షన్లో ఉండే అనమాట. సో ఇప్పుడైతే ఫుల్ కంప్లీట్ అయిపోయింది. టిఎస్పిఏ నుంచి స్టార్ట్ అయితే గచ్చిబౌలి వరకు ఉందన్నమాట. ఇప్పుడు ఫుల్ ఈ రోడ్ మొత్తం ఇప్పుడు పిల్లలే చూడండి సైకిల్తో, అటు చూడండి మొత్తం పిల్లలు వెళ్తున్నారు అనమాట. మొత్తం ఫుల్ జనాలు ఉన్నారు, వాకింగ్ చేస్తున్నారు చాలా మంది, వాకింగ్ ప్లస్ సైక్లింగ్. మేము అప్పుడు వచ్చినప్పుడు ఒక త్రీ ఫోర్ ఫైవ్ మెంబర్స్ అట్లాగే వచ్చేవాళ్ళు, అంత పెద్దగా ఇది కాలేదు కాబట్టి రాలేదు. ఇప్పుడైతే ఫుల్ జనాలు ఉన్నారు. అప్పుడే చూపిద్దాం అనుకున్నా కానీ అప్పుడు కుదరలేదండి. సో ఈరోజు చాలా రోజుల తర్వాత మళ్ళీ వచ్చా కదా, అందుకే చూపిస్తున్నాను మొత్తము. సో మీరు కూడా ఇక్కడ టిఎస్పి నుంచి గచ్చిబౌలి, మంచిరేవుల, నార్సింగ్ వాళ్ళు ఎవరైనా ఉండే వాళ్ళు ఉంటే ఇట్లా మంచిగా వచ్చి వాకింగ్ చేసుకోవచ్చు. బాగుంది నడవడానికి, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా, పిల్లల సైక్లింగ్ కానీ ఆడుకోవడానికి కానీ బాగుంది అనమాట. మనం కూడా మంచిగా ప్రశాంతంగా నడవచ్చు ఈవినింగ్ టైంలో, అట్లా ఎర్లీ మార్నింగ్ వాకింగ్ అట్లా చేసుకుంటే బాగుంటుంది. భలే ఉండింది. దగ్గరున్న వాళ్ళైతే వచ్చి ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, అప్పుడప్పుడు ఈవినింగ్ టైంలో హాలిడేస్ ఉన్నప్పుడు అట్లా బాగుంటుంది. నేను మిషన్కి వెళ్ళడం వల్ల కుదరట్లేదు కానీ రెగ్యులర్ వచ్చేదాన్ని, లేకపోతే సైకిల్.
ఏమైంది?
ఏమైంది మళ్ళీ?
అది ఓకే పక్కన పెట్టి ఒక సైకిల్ మీద ఇద్దరిద్దరు కూర్చొని తొక్కండి కాసేపు.
శశి బైక్ సైకిల్ పోయింది చైన్ మళ్ళా.
దాన్ని కూడా పోయిందా?
శశి గారు వస్తున్న ప్రతి సైకిల్ చేంజ్ అవుతుంది.
నువ్వు సంజయ్ ఒక సైకిల్ మీద కూర్చొని, సంజు నువ్వు వేసి ఒక సైకిల్ మీద కూర్చొని పోయేటప్పుడు ఒకరు వచ్చేటప్పుడు ఒకరు ఇట్లా దొక్కండి. ఓకే
లేకపోతే ఈ సైకిల్,
పోతా
అది పోయొద్దు.
లేకపోతే అదే ఇరా నాకు, నేను అది దొక్కుతా.
ఆ సంజయ్ కంటే వేసు నువ్వు తీసుకో.
కంట్రోల్లో తప్పితే ఆగుతుంది.
ఈ సైకిల్ ఏందో పాపం రాక రాక వస్తే చైన్ ఊడిపోతున్నాయి.
ఎట్లా దొక్కుతున్నారు.
ఎప్పటి నుంచో అడుగుతున్నా సైకిల్ కొన్నామని, కానీ ఏం చేస్తాం, బడ్జెట్ ప్రాబ్లం.
హాయ్
హాయ్ అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. అమ్మా వీళ్ళనైతే అసలు బీట్ చేయలేము, వినట్లేదు అనమాట మెల్లగెళ్ళండి అంటే. సో ఎంత బ్యూటిఫుల్గా ఉందండి నిజంగా, ఒక ప్రశాంతంగా ఉందన్నమాట ఇక్కడ. అయితే చాలా మంది నన్ను చూస్తున్నారు, అనుకోవచ్చు ఇంకా పిచ్చి పట్టింది ఆ ఫోన్ పట్టుకొని ఇట్లా తిరుగుతుంది అని. కానీ ఏం చేస్తాం, యూట్యూబర్స్ కదా, ఏడిపోయినా ఫోన్ తీయాల్సి వస్తుంది. మనకేమో అలవాటు అయిపోయింది, చూసే వాళ్ళకేమో అలవాటు లేదు, ఇంకా తప్పదు కదండి, గడపాల్సింది. ఎవరేమనుకున్నా ఇంకా మనం తీయకైతే తప్పదు కదా. సో మీకు ఒకసారి బ్యాక్ కెమెరాతో చూడండి, అంటే బ్యాక్ కెమెరా పెడతాను నేను. ఇప్పుడు నడుస్తుంటే తెలుస్తుంది కదండి ఎంత భలే అంటే ఎంత బాగుంది కదా ఆ పువ్వులు కానీ అదంతా భలే గ్రీనరీగా ఉండింది. ఒక సైడ్ ఏమో పింక్ పువ్వులు వేసారనమాట. ఇటు చూడండి, ఇటేమో వైట్ పువ్వుల చెట్లు ఇవి. అంటే అంత పెద్దగా చెట్లు పువ్వులు కాస్తలేవు కానీ పువ్వులు అయితే ఉన్నాయి అన్నమాట. ఇటు చూడండి ఇట్లా, ఇటు చూడండి, ఇటు పింక్ పువ్వులు అనమాట ఇవి. ఇటు సైడ్ అంతా ఈ చెట్లు వేశారు.
ఏ చిన్ను
సో ఈ సైడ్ అంతా ఇది వేశారు. ఇది సండే రోజు ఈవినింగ్ అండి. నేను వంట అయినాక తిన్నాక, నిన్న వ్లాగ్ చూసారు కదా, ఆ వ్లాగ్ తర్వాత నైట్ ఈవినింగ్ తిని కాసేపు పడుకొని తర్వాత ఈవినింగ్ టైంలో ఫైవ్కి లేచి వచ్చామన్నమాట. ఇక్కడ వాకింగ్ చేస్తున్నారు కదా, ఏమైనా అనుకుంటున్నారేమో అనిపిస్తుంది నాకు. అండ్ నాకు ఏందో ఇక్కడికి వచ్చిన తర్వాత భలే ఆనందంగా ఉందన్నమాట. అంటే మీతో మాట్లాడాలని కూడా అనిపిస్తుంది నాకు, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయబుద్ధి అవుతుంది. ఎందుకంటే ఈ లొకేషన్ అంతా చూస్తున్నాం కదా, బాగుండింది, నచ్చింది నాకు. ఇదే అండి సైకిల్ రోడ్ మొత్తం. ఇప్పుడు మాట్లాడడం ఆపేసి కాసేపు వాకింగ్ చేద్దాం. దా రా.
హాయ్.
భలే ఆనందం, భలే హ్యాపీగా ఉన్నారనమాట పిల్లలు. అప్పుడప్పుడు తీసుకురావాలి ఇట్లా నిజంగా పిల్లల్ని. ఊకే ఇంట్లో ఫోన్లు చూసి చూపించుకుంటూ ఉంచే కంటే ఇట్లా తీసుకొస్తే బాగుంటుంది కదా. సో అది ఇప్పుడైతే వాకింగ్ చేద్దామండి, వీడియో ఆపేసి. బాయ్, తర్వాత కలుద్దాం. ఇంటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ రిటర్న్ కలుస్తాం మిమ్మల్ని. Bye everyone. గాలి లేదు దాంట్లో. ఏ పార్క్ దగ్గర? ఏ నడ ఏడాల్సిపోయిర్రా వాటర్ తాగడానికి? అయ్యో వీళ్ళ సైకిల్ తొక్కడం తక్కువ, వాటర్ తాగడం ఎక్కువ ఉంది వీళ్ళది. బ్రేకారా మీకు?
ఒక సైకిల్ ఇప్పియమంటే ఇప్పియరు, ఆ చైన్ రిపేర్ ఇప్పియమంటే ఇప్పియరు.
పెట్టియమంటే పేరు చైన్ పెట్టియమంటే పెట్టియారు కదా. వెళ్ళండి ఇంకా వెళ్ళండి. రన్నింగా ఎందుకురా? అబ్బో
ఏ మెల్లగా
ఇది లాస్ట్ మంచిరేవుల జంక్షన్ అనమాట. సో ఇక్కడ నుంచి మంచిరేవుల స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మేమైతే మంచిరేవుల జంక్షన్ వరకు వచ్చాము నడుచుకుంటూ. ఇటు నుంచి రిటర్న్ వెళ్ళాలి, ఇంకా అంత దూరం లోపలికి వెళ్ళలేము కాబట్టి లాస్ట్ మంచిరేవుల జంక్షన్ వరకే. ఇదే అండి మంచిరేవుల జంక్షన్. బ్యాక్ రండి, ఏమద్దు ఇంకా రిటర్న్ వెళ్దాం.
సైకిల్ అవుతున్నాడు, నడుచుకుంటూ వస్తున్నాడు.
టైం పోదాం ముందు.
ఇటు నుంచి ఇంకా రిటర్న్ వెళ్ళాలి, నడవండి. చీకటి అవుతుంది మళ్ళీ వెళ్ళేసరికి చీకటి అవుతుంది మనం ఇంటికి. ఫైవ్ సిక్స్ ఇప్పుడే సిక్స్ అవుతుంటాయి. చలో గో బ్యాక్, నడవండి. మీరేమో మీరు సైకిల్ మీద వెళ్తుంటే తెలుస్తలేదు, మేము నడుచుకుంటూ వస్తున్నాము.
సైకిల్ సైకిల్
సైకిల్ గోలైందో ఏమో, చైన్లు ఇరిగిపోయి సైకిల్ సైకిల్.
చైన్ ఎప్పుడైనా రిపేర్ అయిపోయామంటే ఎప్పుడు అయిపోయారు.
రండి, డాడీకి చెప్పాలి అట్లాంటివి రిపేర్ చేపియాలని, నాకేం తెలుస్తుంది.
అదే కదా.
కొంచెం ముందుకు పోయినాక చెప్తా. హాయ్ అండి, ఫైనల్గా వెళ్ళేసి రిటర్న్ కూడా వచ్చేసామన్నమాట. నేను సైకిల్ నేర్చుకుందామని వచ్చాను, నాకు సైకిల్ రాదు, కానీ సైకిల్ నేర్చుకోలేకపోయాను. అయితే ఒక సైకిల్కి ఏమో చైన్ పడిపోయి దాంట్లో గాలి లేదు. ఇంకా రెండు సైకిళ్ళు ఉన్నాయి, వాళ్ళు ఇవ్వట్లేదు అనమాట. కానీ అవి ఎక్కితేనే నాకు భయం అవుతుందండి. సైకిల్ నేర్చుకుందామని వస్తే ఏదో అయినట్టు అట్లా అయిందనమాట. So please do like, share and subscribe to my channel Veksha vlogs. నచ్చితే తప్పకుండా లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకుంటాను. బాయ్, thank you అండి. Bye everyone. పిల్లలు అయితే వెళ్ళిపోయారు ముందుకి, వెళ్ళిపోయినట్టున్నారు, వాళ్ళు కనిపించట్లేదు. వెళ్తాం ఫాస్ట్ ఫాస్ట్. బాయ్.